పీజీ అడ్మిషన్లకు షెడ్యూలు విడుదల, ఫారెస్ట్ స్క్రీనింగ్ పరీక్షలకు భారీగా హాజరు. ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఉన్నత విద్యామండలి పీజీసెట్ కౌన్సెలింగ్ షెడ్యూల్ను విడుదల చేసింది. సోమవారం నుంచి ఈ నెల పదిహేను వరకు అభ్యర్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని, పన్నెండు నుంచి పదిహేడు వరకు వెబ్ ఆప్షన్లు ఎంపిక చేసుకోవచ్చని తెలిపింది. ఇక పద్దెనిమిదిన ఆప్షన్ల మార్పునకు అవకాశం కల్పించగా ఇరవైన సీట్లు కేటాయిస్తారు. విద్యార్థులు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు వారికి కేటాయించిన కళాశాలల్లో రిపోర్టు చేయాల్సి ఉంటుంది. పీజీ కోర్సుల తరగతులు ఇరవై రెండు నుంచే ప్రారంభమవుతాయి. అటవీ శాఖలో పోస్టుల భర్తీకి సంబంధించి జారీ చేసిన మూడు నోటిఫికేషన్ల స్క్రీనింగ్ పరీక్ష ఆదివారం రాష్ట్రవ్యాప్తంగా జరిగింది. ఈ పరీక్షకు భారీ సంఖ్యలో అభ్యర్థులు హాజరయ్యారు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులకు లక్షా పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకోగా తొంభై ఏడు వేల ముప్పై ఎనిమిది మంది పరీక్షకు హాజరయ్యారని, అలాగే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులకు పంతొమ్మిది వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకోగా పదిహేను వేల నాలుగు వందల పన్నెండు మంది పరీక్ష రాశారని ఏపీపీఎస్సీ కార్యదర్శి పి. రాజాబాబు తెలిపారు. Deep research.